ఏమైనా ఇంట్లో చిన్న కొడుకు లెక్కను, చిన్న బిడ్డ లెక్కను పుట్టకుర్రుల్లా. వాళ్ళ బాధలు వర్ణనాతీతం. పెద్దోళ్ళకి అన్నీ ఫస్ట్ హ్యాండ్, అన్నీ కొత్త కొత్తవి కొనిస్తారు. బుక్స్ కొత్తయే, బ్యాగులు కొత్తయే, బట్టలు కొత్తయే. మన కర్మ, మన బతుకు, వాళ్ళు వాడి పడేసినవి అన్నీ మనం వాడాలి. గబ్బు గబ్బు చేసి పెడతారు నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు, డ్రెస్సులు. మనకు అవి ప్రసాదం లెక్క, దేవుడిచ్చిన ప్రసాదం లెక్క అవి మనకి. నీకోసమే దాచిపెట్టినానా అన్నయ్యవి ఎవ్వరికి ఇయ్యకుండా, నీకోసమే దాచిపెట్టిన తల్లి అక్క ఎవ్వరికి ఇయ్యకుండా అంటారు. మన బతుకు సెకండ్ హ్యాండ్, వాడి పాడేసిన సైకిల్, చినిగిపోయిన బ్యాగు, అవి మన బతుకు కదా. అంతేనా? మా అక్కయ్య రిబ్బన్లు అవి వేసుకొని వేసుకొని సుట్టి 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 చీకిరం పట్టింది, అవి కూడా వేసిర్రు నాకు సెకండ్ హ్యాండ్లో. మొత్తం వాళ్ళయే, మన జీవితం అంతా వాళ్ళే. ఆఖరికి మన బతుకు ఎట్లుందంటే, వాళ్ళు తిన్నంగా మిగులుతాయి కదా ముక్కలు, ఏ నీకోసమే వదిలేసింది నాన్న, అన్న నీకోసమే వదిలేసింది రా అక్క, తిను బిడ్డ తిను అని పెడతారు. కంచంలో వాళ్ళకు మనకు ప్రేమతో వదిలేయలే, వాళ్ళకు పట్టకు వదిలేసిర్రు. అన్నీ మన బతుకులు గేటు కాడ వాళ్ళు తినంగా మిగిలినాయి, వాళ్ళు తినంగా చూసినాయి. బయట డోర్ మ్యాట్కున్న విలువ ఇంట్లో మనకు ఉండదు. అవి ఇవి మనం సేమ్ అనుకుంటాం, దాన్నన్నా మంచిగా ఉతుకుతారు, మనకు అది కూడా లేదు. అని వాళ్ళు వాడి పడేసినాయి. అవునా కదా చెప్పుర్రి. వాడు పెద్దగా హాస్టల్కి పోతాడు, అక్క పెద్దగా హాస్టల్కి పోతుంది. వాళ్ళ బట్టలు, వాళ్ళ బ్యాగులు అన్నీ మనకే. ఇవన్నీ నీకే నాన్న, ఇవన్నీ నీకే రా, అన్నయ్య ఏముందిరా, అన్నయ్య వెళ్ళిపోయిండు, ఇవన్నీ నీకే, అక్క హాస్టల్ పోయింది కదా బిడ్డ, అన్నీ నీకే అంటారు. ఎన్ని ఉంటేంది, అవే మనకు కొత్తయ్యా, వాళ్ళు వాడి పడేసినాయి కదా అవన్నీ మనకి కదా. కమ్మల కానించి ఇయర్ రింగ్స్, చైన్లు, గాజులు, ప్రతి ఒక్కటి వాళ్ళే మనకి. అవి సైజు పట్టలేదనుకోండి డ్రెస్సులు కుట్లు ఇప్పుతారు, లూజ్ అయిందనుకోండి కుట్లేస్తారు. ఎట్లా పెట్టి అవి మనకే. తల్లికి చిన్నోళ్ళంటేనే ప్రేమ అంటారు. దేంట్లో ప్రేమ? వాళ్ళు వాడి పడేసిన బట్టల మీద ప్రేమన మనకి? అవన్నీ తొడుగుట్ల ప్రేమ. ఇవన్నీ నీకోసమే దాచిపెట్టినాం రా, నువ్వు పెద్దగానే వేసుకుంటావన్నీ అంటారు. ఒక్కటంటే ఒకటి ఫస్ట్ హ్యాండ్ కొన్న చూపియరు. కొంటారండి, బర్త్డేకి కొంటారు అంతే, అంతగా తప్పించి మళ్ళీ ఎప్పుడు కొనరు. అన్నయ్య అక్కయ్య, అన్నయ్య అక్కయ్య జీవితాంతం అవే వేసుకొని పెరగాలి మనం. నిజమో కదా చెప్పుర్రి. మన సెకండ్ హ్యాండ్ బాధలు ఏందండి? అందుకే ఇంట్లో చిన్న కొడుకు లెక్క చిన్న కూతురు లెక్క పుట్టకుర్రి. వాడు పెద్దగా అయిండు అనుకోండి, వానికి ఎగ్జామ్స్ ఉన్నాయిరా, షాపు పోయి దేపో, వానికి ఎగ్జామ్స్ ఉన్నాయి దేపోర్రి అంటారు. ఇది ఎంతవరకు రిలేటబుల్ మీకు చెప్పుర్రి. మీ ఇళ్ళల్లో కూడా ఇట్లే ఉంటుంది కదా. అందుకే అస్సలు చిన్న కొడుకు లెక్క చిన్న కూతురు లెక్క పుట్టొద్దండి. కొత్త ఫోన్ కొని ఏ మమ్మీ అని అంటే, అక్కది ఉందిగా బిడ్డ, అక్క ఐఫోన్ కొనుక్కుంది, ఫోన్ ఏం చేసుకుంటా, నాకేం అవసరం, తీసుకోండి అంటారు. అంతే. కొత్త బ్యాగు, కొత్త డ్రెస్సు ఏవి అడిగినా అంతే, వాళ్ళు ఉన్నాయిగా బిడ్డ, ఎందుకు వేస్ట్ చేసుడు, నువ్వన్నా అర్థం చేసుకోరాదు బిడ్డ.
జీవితం అంతా మనం అర్థం చేసుకుండే ఉంటుంది, మనల్ని వాళ్ళు అర్థం చేసుకోరు. ఆ సైకిళ్ళు ఉంటాయి, ఒకటి పేడి పోతుంది, ఒకటి సీటు పోతుంది, అన్నీ కొత్తవి పెట్టించి మళ్ళీ మనకి ఇస్తారు. మొత్తానికైతే సెకండ్ హ్యాండ్ మనకే. మన సెకండ్ హ్యాండ్ కష్టాలు ఎవ్వరికి రావద్దు, నిజం చెప్తున్నా. చిన్న కొడుకు లెక్క చిన్న కూతురు లెక్క అసలు పుట్టొద్దుల్లా. నిజం.